Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. Degree semester 1 విద్యార్థులకు సంబంధించి మనకు 2025-26 అకాడమిక్ ఇయర్ నుంచి కొత్త సిలబస్ని అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీస్కి ఇది కామన్ సిలబస్ అండి. కాబట్టి ప్రతి యూనివర్సిటీ కూడా ఇది చదువుకోవచ్చు. ఏ యూనివర్సిటీ రెగ్యులర్ డిగ్రీ స్టూడెంట్స్ కూడా ఇది చదువుకోవచ్చు. సో దీంట్లో భాగంగా మనకు ఈ మొత్తం 4 యూనిట్స్ ఉన్నాయి కదా, అందులో ఇవాళ యూనిట్ 3లో ఉన్నటువంటి ఒక చాప్టర్ మనకి రెండో చాప్టరు samadhi sthalam, ఇది ఒక కథ. సో దీన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. చాలా వీడియోస్ ఇప్పటికే అప్లోడ్ చేశాను. సింపుల్గా సరళంగా మీకు అర్థమయ్యేటట్టుగా కంటెంట్ కూడా ఎంత ఇవ్వాలో అంత ఇస్తూ, ఎందుకంటే ఇక్కడ మీకు వ్యాసరూప సమాధాన ప్రశ్న వస్తుంది కాబట్టి దాన్ని రాయడానికి అనుకూలంగానే మీకు కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం పాఠ్యాంశంలోకి వెళ్ళిపోదాం. ఈ పాఠ్యాంశం వచ్చేసి మనకి ముందే చెప్పాను, ఒక స్టోరీ అనేది కథ. ఆ potlapalli ramarao దీన్ని రచించడం అనేది జరిగింది. ముందుగా మనం కవి పరిచయం చూద్దాం. potlapalli ramarao వరంగల్ జిల్లాలోని తాటికాయల గ్రామంలో 1917లో జన్మించారు. 2001లో అతను మరణించారు. మనకు నేటివ్ అంటే స్వస్థలం వచ్చేసి మనకు వరంగల్ జిల్లా ధర్మసాగరం మండలం తాటికాయల గ్రామం. తెలంగాణ భాష, సంస్కృతి, సామాజిక అంశాలకు సంబంధించి potlapalli ramarao చాలా చాలా ముఖ్యమైన రచనలు అయితే చేశారు. అంటే ఆయన రచనలలో మనకి ఏం కనపడుతుంది, తెలంగాణ భాషను అంటే మనకి ప్రస్తావించడం ప్రధానంగా తెలంగాణ భాష కావచ్చు, మన కల్చర్, తెలంగాణ సంస్కృతి, ఇక్కడ ఉన్నటువంటి సామాజిక అంశాలు ఆయన రచనలలో మనం ప్రధానంగా చూడొచ్చు అన్నట్టు. ఇక ముఖ్యమైన రచనలు మనం చూస్తే జైలు కథలు అనేది చాలా ముఖ్యమైన కథల సంపుటి అండి. ఇందులో చాలా కథలు ఉన్నాయి ఆయన రాసినవి. ఈ కథలన్నీ కూడా మనకు నిజాం కాలం నాటి పరిస్థితుల గురించి వివరిస్తాయి. అంటే 1934-45 మధ్య మనకు తెలంగాణ ప్రాంతంలో ఏ విధంగా ఉంది సామాజిక పరిస్థితులు అనేవి తెలుసుకోవాలంటే ఈ కథలు మొత్తం చదవచ్చు మనం. ఇక ఆచార్యుల వారి కథలు, తర్వాత చుక్కలు అనే కవితా సంకలనం, ఇవి అతని యొక్క రచనలు. ఇది స్థూలంగా కవి పరిచయం. ఇంకా పాఠ్యభాగ నేపథ్యం చూస్తే samadhi sthalam అనే కథ మనకు potlapalli ramarao గారి జైలు కథల సంపుటి నుండి తీసుకోబడింది. ఒకప్పుడు ఈ తెలంగాణ ప్రాంతం అంతా కూడా నిజాం పాలనలో ఉండేది మొత్తం. అప్పుడు ఎట్లుండేదంటే ఆ సమాజంలో మరి తీవ్రమైనటువంటి సామాజిక అసమానతలు ఎక్కువగా ఉండేవి. ఉన్నత కులాల వాళ్ళు దిగువ కులాల వారికి ఎలాంటి గౌరవం ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చేది. బ్రతికి ఉన్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా ఈ తేడా మనకి సమాధులలోనే కనిపించేది. అందుకే ఈ కథ పేరు చూడండి, samadhi sthalam అని కథ పేరుంది. అంటే ధనవంతుల సమాధులు ఒక రకంగా ఉంటాయి, పేదవారికి కనీసం ఆ స్థలంలో చోటు కూడా కల్పించినటువంటి పరిస్థితిని మనం అక్కడ చూడొచ్చు. సో ఆ తారతమ్యాల్ని ప్రశ్నిస్తూ ఈ కథ రాయడం అనేది జరిగింది.
అగ్ర కులాల వారు దిగువ కులాల వారిని మరి ఏ విధంగా పీడించే వాళ్ళో ఈ కథలో చక్కగా రచయిత తెలియజేయడం అనేది జరిగింది. ఒక మనిషి గౌరవంగా జీవించాలని రచయిత ఏమంటున్నాడు? గౌరవంగా జీవించాలి మనిషి, చనిపోయిన తర్వాత కూడా అలాంటి గౌరవం అందరికీ సమానంగా ఉండాలని రచయిత బలంగా కోరుకుంటాడు. ఇక సారాంశం చూద్దాం మనం. మరి ఈ కథ potlapalli ramarao రచించినటువంటి ఒక కథ. ఇది మన సమాజంలోని అసమానతలను ఎత్తి చూపిన ఒక మంచి కథ. ఇందాక చెప్పిన కదా మీకు ఆ సమాజంలో ఉన్నటువంటి భేదాలు, ఆ వర్గ భేదాలు, ఆ వర్ణ వివక్ష ఇవన్నీ కూడా మనకు ఈ కథలో ప్రధానంగా కనిపిస్తాయి. ఇదంతా కూడా రిపీటెడ్ కాబట్టి మళ్ళీ కిందికి వెళ్ళిపోదాం మనం. ఆ రచయిత నివసించే పట్టణంలో ఎప్పుడు ఎవరో ఒకరు చనిపోతూ ఉండేవాళ్ళు. ధనవంతులు చనిపోయినప్పుడు అతని శవాన్ని చూడడానికి చాలామంది వచ్చేవారు. అంతే కదా, ఎవరైనా డబ్బున్న వ్యక్తి చనిపోతే అతను బ్రతికి ఉన్నప్పుడు ఏ దాన ధర్మాలు చేయకపోయినప్పటికీ, ఎవరిని పట్టించుకోనప్పటికీ మరి అతని శవాన్ని చూడడానికైతే చాలామంది రావడం అనేది సాధారణంగా మనం చూసేటటువంటి విషయమే. అదే మరి ఒక పేదవాడు చనిపోతే ఎంతమంది వస్తారు అని ఇక్కడ రచయిత సూటిగా ప్రశ్నిస్తాడు. ఈ ధనవంతుడు చనిపోయినప్పుడు అతని శవం వెనుక samadhi sthalam వరకు జనం వెళ్ళేవారు అన్నట్టు. అతను బ్రతికి ఉన్నప్పుడు ఎవ్వరికి ఏమి ఇవ్వలేదు, అయినా కూడా అదన్నీ మర్చిపోయి ప్రజలు ఆ శవం వెంట డబ్బును వెదజల్లుతూ వెళ్తుంటారు. కానీ పేదలు చనిపోతే మాత్రం ఒక్కరు కూడా చూడడానికి వచ్చేవారు కాదు. వారు ఎప్పుడు చనిపోయారో ఎవరికి తెలియదు. వారి శవాలు అనాథలుగా సమాధి స్థలాలను చేరాల్సి వచ్చేది. ఒకరోజు రచయిత ఒక ఫోటో గ్యాలరీ ముందు ఉంటాడు. ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క చిత్రాన్ని చూస్తున్నప్పుడు ఆ గ్యాలరీలో కూడా మీరు గమనించండి, చాలామంది విశ్వవిఖ్యాత మహాపురుషుల చిత్రాలు ఉన్నాయి. వారి గొప్పదనానికి తగినట్టుగా వారు చిత్రాల్లో ఉన్నారు. ఏ ఒక్క పేదవారు అందులో లేరు. అవన్నీ చూసిన తర్వాత అతను అనుకున్నాడు రచయిత, ప్రపంచమంతా ఇంతేనా, ఇంకెవరూ గొప్పవాళ్ళు లేరా అని. ఇక ఒక పేద స్త్రీ కన్నీటి గాథ ఈ కథలో మనకు ప్రధానమైనటువంటి అంశం. అతను ఇంటికి పోయే క్రమంలో, అంటే రచయిత ఇంటికి వెళ్తున్నాడు, వెళ్ళిపోయే క్రమంలో ఒక స్త్రీ samadhi sthalam వైపుకు వస్తున్నది. ఆమె చేతుల్లో ఒక మృత శిశువు ఉంది. ఆమె చాలా ఏడుస్తుంది. ఆమె ఒక్కతే వస్తుంది. ఆమె వెంట ఎవ్వరు లేరు. ఆమె ఒంటరిగానే ఒక శిశువు శవాన్ని మోసుకొని వస్తుంది. దుఃఖంలో ఉన్న స్త్రీని చూసి మెల్లగా ఆమె వద్దకు వెళ్ళాడు రచయిత. ఇది మనకు ఈ కథలో ఒక ప్రధానమైనటువంటి సన్నివేశం ఇది. ఆమె వివరాలు అడిగిండు. ఏమడిగిండు? మరి శిశువు ఎలా చనిపోయాడమ్మా అని అడిగిండు. ఆమె ఏం చెప్పింది? పాలు లేక చనిపోయాడని ఆ స్త్రీ చెప్పింది. మరి ఎందుకు పాలు ఇవ్వలేదని అడిగితే తన పాలను ఒక శ్రీమంతుడి కుమారుడికి ఇచ్చానని చెప్పింది. ఎందుకు అలా ఇచ్చావంటే శ్రీమంతుని కుమారునికి ఇవ్వకపోతే నా బిడ్డతో పాటు నన్ను కూడా చంపేవాడని ఆ స్త్రీ తెలియజేసింది. ఎంత హృదయ విదారక సన్నివేశం చూడండి. అప్పుడు రచయిత హృదయం ద్రవించిపోతుంది. ఆమె కష్టాలన్నీ చెప్పింది. అతను అన్నీ విని ఆమె వెంట మరి ఆ బాలుణ్ణి సమాధి చేయడానికి ఆ సమాధులు ఉండే స్థలానికి చేరుకున్నారు. అక్కడ సమాధి ముందు, సమాధుల స్థలం ముందు కాపలాదారుడు ఉంటాడు కదా, నిద్రలో ఉన్నాడు. నిద్రలో ఉండి వీళ్ళు వెళ్ళగానే చూసి నిర్లక్ష్యంగా కూర్చున్నాడు, అంటే పట్టించుకోలేదు అన్నట్టు. అదే ఒక ధనవంతుడు శవం వస్తే చాలామంది వస్తారు, ఒక ఆ పటాటోపం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇచ్చే గౌరవం వేరేగిస్తాడు. వీళ్ళని చూసి ఇంకేముందులే మళ్ళీ వచ్చారా అన్నట్టు ఒక గునుక్కొని అట్లా నిర్లక్ష్యంగానే ఉన్నాడు. దానికి కారణం ఏంది చెప్పిన కదా, వారు పేదవారని గుర్తించాడు. వారిద్దరూ గేటు కాపలాదారుని దాటి ముందుకు వెళ్తుంటే వెంటనే ఈ కాపలాదారుడు వారి వెనుక చిరాకుతోటే పోతుండు, బయలుదేరిండు. ఒక సమాధి పక్కన వీరిద్దరూ ఆగిండ్రు. ఆ సమాధి చూస్తే చాలా అందంగా ఉంది. అది ధనవంతుల సమాధి. అలా అక్కడ ఎన్నో అందమైన సమాధులు తీర్చిదిద్ది ఉన్నాయి. అప్పుడు ఈ కాపలాదారుడు వారి వద్దకు వచ్చి పదండి అన్నాడు. ఎందుకంటే ఇక్కడ మీరు ఈ బాలుణ్ణి పూడ్చడానికి మీకు అనుమతి ఉండదు, మీరు పేదవారు, ఇవన్నీ ధనవంతుల సమాధులు, ఇక్కడ మీరు నిలబడడానికే అర్హత లేదు, మీరు ముందుకెళ్ళాలని బాగా కోపంతో వాళ్ళని అరుస్తాడన్నట్టు. ఆ తెల్లని సమాధులు దాటే వరకు వారిని నడిపించుకుంటూ పోయాడు. ఒక చెత్త స్థలం దగ్గర ఇంకా కొన్ని సమాధులు అక్కడ భూమిలో కృంగిపోయి ఉన్నాయి. అంటే వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడు కూడా అలాగే అణిగి మణిగి జీవించి ఉంటారు. అంటే ఇది మనం ఒక ప్రతీకాత్మక భావన అనుకోవచ్చు. ఆ సమాధుల పరిస్థితిని బట్టే వాళ్ళను అంచనా వేయచ్చు మనం. ధనవంతుల సమాధులు ఏ విధంగా ఉన్నాయి, భూమిలో కృంగిపోయిన పేదల సమాధులు అక్కడ ఏ విధంగా ఉన్నాయి. చివరికి కాపలదారుడు ఏం చేస్తాడంటే, ఇగో మీరు ఇక్కడ పూడ్చండి, అక్కడ కాదు అని వాళ్ళకి ఒక గుణపం ఇచ్చి వెళ్ళిపోతాడు. అక్కడ సమాధి చిహ్నాలు లేకపోవడం వల్ల ఎక్కడ తవ్వాలో అతనికి తెలియడం లేదు. అక్కడ ఏమి సమాధి చిహ్నాలు లేవు. ఎక్కడ తవ్వినా కూడా మరి భూమి లోపల కుంగిపోయింది కాబట్టి సమాధులన్నీ ఎక్కడో తవ్వితే ఒక సమాధి బయటపడుతుంది. కాబట్టి ఎవరు అస్థిపంజరాలు బయటపడవచ్చు అని వాళ్ళు ఎక్కడ తవ్వాలబ్బా అని ఆలోచిస్తున్నారు. కానీ మరి ఇప్పుడు శిశువు శవాన్ని అయితే తప్పకుండా సమాధి చేయాలి కాబట్టి ఒక దగ్గర తవ్వాడు. అక్కడ ఎండిపోయిన కొన్ని ఎముకలు బయటపడ్డాయి. ఆ ఎముకలు ఏ పేదవానివో పాపం. మరి ఇంకా తవ్వితే అవి పూర్తిగా చెల్లచెదరవుతాయి. వాళ్ళ కుటుంబీకులు ఎప్పుడైనా వచ్చి కనీసం చూసుకోవడానికి కూడా ఉండవు కదా. అందుకని కొంత దూరం వెళ్ళి విశాలమైన సమాధుల వంక చూస్తూ వాటి పక్కన ఎక్కడైనా పెట్టకూడదా అనుకుంటాడు. అక్కడ ధనవంతుడి సమాధి ఒక సమాధి పాలరాతితో కట్టబడి ఉంది. ఇంకా ఈ విచిత్రం ఏంటంటే ఆ సమాధి చుట్టూ ఇనుప గొలుసులతో ఆవరణ పెట్టుకున్నాడు.
చూడండి, ఇంకొక సమాధి చూస్తే ఒక మత గురువుది, ఆయనేమో చుట్టూ పూల తీగలు పెంచుకున్నాడు. ఇంకా ముందుకు వెళ్తే ఒక మేజర్ సమాధి, అంటే సైన్యంలో పనిచేసి ఉండవచ్చు. అతను ఒక పెద్ద స్థలాన్ని అక్కడ ఆక్రమించుకున్నాడు. ఆ సమాధి చుట్టూ బలమైన రాతి గోడ ఉంది. సో ఇలా చూస్తుంటే అందమైన సమాధులన్నీ చూసిండు. అదంతా ధనికుల ఆధీనంలో ఉంది. కాబట్టి శిశువును ఇక్కడ సమాధి చేయడానికి స్థలం లేదని తెలుసుకొని రచయిత ఇంకేం చేసిండంటే నిరాశగా ఆమె దగ్గరికి వెళ్ళిండు, ఆ స్త్రీ దగ్గరికి. ఇక లాభం లేదని మరో చోటికి వాళ్ళు బయలుదేరిండ్రు. ఎక్కడికి అని రచయిత ఆమెను అడిగిండు. మరి ఎక్కడికి వెళ్దాం, ఇక్కడైతే స్థలం లేదు మనకి, మీ బాబును పూడ్చడానికి ఇక్కడ ఎలాంటి అవకాశం లేదని చెప్తే ఆమె బయలుదేరింది. ఎక్కడికి పోదాం అని అడిగిండు. ఎవరు? రచయిత. నేను ఎక్కడికైనా పోతా అని చెప్పింది. రచయిత కూడా ఆమె వెంటనే బయలుదేరిండు. ఇంకా samadhi sthalam నుండి వారు పోతుంటే అక్కడ ఉన్నాడు కదా కాపలాదారు, కోపం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే తనకు రావాల్సిన డబ్బులు రాకుండా పోయాయని. ఎక్కడనో ఒక దగ్గర పూడ్చమని చెప్పినా కదా, మరి నా డబ్బులు ఇవ్వకుండా పోతారా అని వాళ్ళతో గొడవకు దిగిండు. ఎక్కడ పెడతారు బయట, మీరు ఎక్కడ పెట్టినా కూడా అది చట్టవిరుద్ధమే అని ఇంకా హెచ్చరిక కూడా ఇచ్చేసిండు వాళ్ళకి, ఒక వార్నింగ్ కూడా ఇచ్చిండు అన్నట్టు. అప్పుడు రచయిత ఏమంటాడంటే, మరి ధనవంతులు ఇక్కడ ఇష్టం వచ్చినంత స్థలం ఆక్రమించుకోవడం చట్టవిరుద్ధం కాదా? మరి ఇష్టం వచ్చిన దిక్కున శవాన్ని పూడ్చడం ఏ విధంగా చట్టవిరుద్ధం అవుతుంది అని సూటిగానే ప్రశ్నించిండు వ్యవస్థను. చూసి డైరెక్ట్గా అడిగిండు కాపలాదారుని. ఇంకేం మాట్లాడతాడు కాపలాదారుడు? ఏం మాట్లాడలేకపోయిండు. సరే మీకే తెలుస్తుంది పోండి అన్నాడు కాపలాదారుడు విసుగ్గా. అంతకంటే ఏం చెప్పగలుగుతాడు? వాళ్ళు ఆ చీకట్లో నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళడం జరిగింది. ఒక నిర్జన ప్రదేశం, అంటే అక్కడ ఎవ్వరు లేరు. వాళ్ళు ఆగిండ్రు. అక్కడ పంచభూతాలు తప్ప ఇంకెవరూ లేరు. ఆ ప్రదేశంలో బాలుణ్ణి భూమాత ఒడిలో పాతిపెట్టి ఈ సమాజంలోని వైషమ్యాలను తలుచుకొని బాధపడి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మరి ఈ కథ మనకేం తెలియజేస్తుంది? మన సమాజంలో అనేక సామాజిక ఆర్థిక అసమానతలు ఉన్నాయని, ధనవంతులు బ్రతికి ఉన్నప్పుడే కాదు చనిపోయిన తర్వాత కూడా పేదలను దగ్గరకు రానివ్వరని ఈ samadhi sthalam చూసినప్పుడే మనకు అర్థమవుతుందని శీర్షిక కూడా ఎంత బాగా ఈ కథకు అమరిందో మీరు గమనించండి. కాబట్టి ఈ అసమానతలు నశించిపోయి సమాజం రావాలని రచయిత కోరుకుంటాడు. ఇది మనకు స్థూలంగా samadhi sthalam అనే కథ యొక్క సారాంశం. మీకు అందరికీ అర్థమైందనుకుంటా. మరి ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక పాఠ్యాంశం కోసం వెయిట్ చేయండి. Thank you for watching.